Nalgonda Rangareddy mother dairy ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు మూడింట రెండు చోట్ల ఘన విజయం సాధించారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు లక్ష్మీ నరసింహారెడ్డి, అదేవిధంగా భాస్కర్ గౌడ్ ఘన విజయం సాధించారు. ఓన్లీ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం బలపరిచినట్టు జయశ్రీ మాత్రమే విజయం సాధించారు. మందుల శామ్యూల్ బలపరిచినటువంటి అభ్యర్థి ప్రవీణ్ రెడ్డి ఘోరంగా ఓటమి పాలయ్యారు. ఇక్కడ మందుల శామ్యూల్ తుంగతుర్తి ఎమ్మెల్యే, అదేవిధంగా బీర్ల ఐలయ్య ఆలేరు ఎమ్మెల్యే, అదేవిధంగా మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్య వర్గ విభేదాలు గుప్పమన్నాయి. నిన్న తీవ్రమైన విమర్శలు మందుల సామేలు ఈ బీర్ల ఐలయ్య మీద చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ Vijaya dairy sorry mother dairy chairman Madhusudan Reddy, DCC అధ్యక్షులు సంజీవరెడ్డి వీళ్ళ యొక్క దుందుడుకు స్వభావం, వీళ్ళ యొక్క అవినీతి చర్యల వల్లనే ఇలాంటి ఫలితాలు వచ్చాయని చెప్తున్నారు. మొత్తానికి కాంగ్రెస్ కంచుకోట అని చెప్పుకుంటే నల్గొండ జిల్లాలోనే ఈ రకంగా కాంగ్రెస్ పార్టీకి షాక్ తగలడం తెలంగాణ వ్యాప్తంగా ఇది ప్రభావం చూపేటువంటి ఆస్కారం ఉంది. మొత్తానికైతే ఇది ఒక పెద్ద షాక్ అనే చెప్పొచ్చు. ఇక ఇది ప్రజల లోపల కాంగ్రెస్ పార్టీ విశ్వాసాన్ని కోల్పోందని నిదర్శనం అంటూ బీఆర్ఎస్ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఈ ఎన్నికల ఊపు లోపల స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము మా సత్తా చూపుతామని బీఆర్ఎస్ వర్గాలు పేర్కొన్నాయి.